నా గురుదేవుల, సిద్ధ గురువుల, జగద్గురువుల, సర్వ గురువుల పాదాలకు ప్రణామాలు. నా ఇష్టదైవం, ఆరాధ్య దైవం, మా కులదైవం, నేను ప్రతినిత్యము స్మరించే దైవాల పాదాలకు ప్రణామాలు. వృషభ రాశిలో మృగశిర జన్మ నక్షత్రం గలవారికి ఆర్థిక ఇబ్బందులు, మనశ్శాంతి లేకపోవడం, అనారోగ్య సమస్యలు ఇటువంటివి ఏవైనా సంభవించినప్పుడు ఆర్థిక ఇబ్బందులు ఉండడం వలన హోమాలు, పూజలు, యంత్రాలు, మంత్రాలు చేయించుకోలేరు. కాబట్టి స్వయంగా భగవంతుని ఏ రీతిలో ఆరాధిస్తే వారికి ఆ యొక్క ఉపశమనం లభిస్తుంది, ఆ మార్గాన్ని తెలియపరుస్తాను. నాకు తెలిసిన మేర, నాకు నేను తెలుసుకున్న మేర తెలిసినవి మీకు తెలియపరుస్తాను. ఇంకా ఏదైనా మీకు సందేహాలు కనుక ఉంటే మా వాట్సాప్ నెంబర్కు సంప్రదించండి. విశ్వబ్రాహ్మణులం మేము, విశ్వకర్మలం అంటారు. మా number eight five double zero double five seven four double eight. ఇక వృషభ రాశిలో మృగశిర జన్మ నక్షత్రం వారికి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు దోషమైతే లేదు, ఏది జన్మ నక్షత్ర దోషం లేదు. అదేవిధంగా వీరికి సంబంధించి ఏ ఏ రీతిలో వీరు చేస్తే వీరికి సత్ఫలితాలు వస్తాయి, మేలు శుభము చేకూరుతుంది, లాభం చేకూరుతుంది, దానికి సంబంధించిన విషయాలను తెలియచేస్తాను ఒక్కొక్కటిగా. పులిహోర చేసి బీద సాధలకు పంచడం వలన, ఒకవేళ బీద సాధలు మీకు అందుబాటులో లేరనుకోండి, అటువంటప్పుడు పులిహోర చేసి ఆలయానికి వెళ్ళి భక్తులకు పంచండి. బీదలకు పంచినా భక్తులకు పంచినా ఏదైనా ఒకటే అవుతుంది. ఇకపోతే వీరికి అమిత బలం చేకూరాలంటే ఆంజనేయ స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధన, శ్రీ మహావిష్ణువు ఆరాధన వీరికి అమిత బలం చేకూరుతుంది. అదేవిధంగా వీరికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. తద్వారా సమస్యలు రాకుండా అవసరమైన చోట మాత్రమే ఆవేశాన్ని ప్రదర్శించాలి, అనవసరమైన చోట అదుపులో ఉంచుకోవాలి. అది వీరికి మంచిది. శ్రీమాన్ మహావిష్ణువుకు సుగంధభరితమైన పూలమాలను సమర్పించడం, ఆరుద్ర నక్షత్రం ఆదివారం సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం లేదా పుట్టలో పాలు పోయడం లాంటి కార్యక్రమాల వలన వీరికి అదృష్టం అనేది సంభవం జరుగుతుంది. మంగళవారం రోజు చంద్ర వృక్షానికి నీరు పోయడం వలన కూడా మేలు కలుగుతుంది. ఆదివారం, మంగళవారం, నాలుగవ తేదీ, తొమ్మిది, పదమూడు అంటే ఏ విధంగా ఎత్తుకున్న నాలుగు సంఖ్య, అటువంటి రోజుల్లో శ్రీమాన్ మహావిష్ణువు, సుబ్రహ్మణ్యేశ్వర, ఆంజనేయ స్వాములను పూజించడం విశేష ఫలితంగా వీరికి లభిస్తుంది ఫలితము. బ్రాహ్మణునికి చిత్రవర్ణాలు గల అంటే రంగు రంగుల గల దుస్తులను శనివారం రోజున దక్షిణ తాంబూలాలతో సమర్పించి వారి ఆశీర్వాదం పొందితే అదే మీకు యోగం, శుభం, లాభం, క్షేమం, అధిక బలం అంటే వెయ్యి ఏనుగుల బలం కూడా మీకు చేకూరుతుంది. వృషభ రాశిలో మృగశిర జన్మ నక్షత్రం గల వారు ఆర్థిక ఇబ్బందులు, తదితర సమస్యలు, మనశ్శాంతి లేకపోవడం, ఎదుగుదల రాకపోవడం, ఇటువంటి బాధలు పడేటప్పుడు వారి యొక్క పరిహారాలకు సంబంధించి నాకు తెలిసిన మేర, నేను తెలుసుకున్న మేర మీకు తెలియపరుస్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం. శివోహం.